ఇన్సూరెన్స్ డబ్బుల కోసం అత్తనే హత్య చేయించాడంట ఒక అల్లుడు. అది కూడా ఎంత క్రూయల్గా, అది కూడా తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇది ఎక్కడ జరిగింది అంటే తెలంగాణ జిల్లాలో జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో జరిగింది, సిద్దిపేట దగ్గర. సిద్దిపేట జిల్లా తోగుట మండలం పెద్ద మాసాన్పల్లిలో ఈ నెల 7వ తేదీన ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ముందు అంతా కూడా ప్రమాదం అనుకున్నారు. వాస్తవానికి ఆమె దివ్యాంగురాలట, అత్తగారు కూడా. అయితే అల్లుడు ముందుగానే ఒక ఇన్సూరెన్స్ అయితే చేయించాడంట ఆమె పేరు మీద. ఇన్సూరెన్స్ చేయించి తర్వాత కొన్నాళ్లకు ఒక గుర్తు తెలియని వాహనంతో ఢీకొట్టించాడు అత్తను, హత్య చేయించాడు ఢీకొట్టించి. తర్వాత అది ముందు ప్రమాదం అని అనుకున్నారు. తర్వాత దర్యాప్తులో అల్లుడు చేసిన పన్నాగం అంతా బయటకు వచ్చింది. తోగుట మండలం పెద్దమాసానపల్లికి చెందిన తాళ్ల వెంకటేష్ తాటికొండ రామమ్మ కుమార్తెతో వివాహం అయితే జరిగింది. పౌల్ట్రీ ఫామ్ వ్యాపారంతో పాటు వ్యవసాయంలో సుమారు 22 లక్షల వరకు వెంకటేష్ నష్టపోయాడు. అప్పులు పెరగడం, వ్యాపారంలో నష్టం రావడంతో దివ్యాంగురాలైన తన అత్త పేరిట బీమా చేయించి చంపేసి ప్రమాదంగా చిత్రీకరిస్తే డబ్బులు వస్తాయని భావించాడు. పథకం ప్రకారం అత్త తాటికొండ రామమ్మ పేరిట పోస్టాఫీసులో సంవత్సరానికి 755 రూపాయలు కట్టి 15 లక్షల బీమా, అలాగే ఎస్బీఐలో సంవత్సరానికి 2000 రూపాయలు కట్టి 40 లక్షల రూపాయల యాక్సిడెంట్ బీమా చేయించాడట. రైతు బీమాకు సంబంధించి 5 లక్షలు వస్తాయని చెప్పి తన స్నేహితుడు కరుణాకర్ తండ్రి పేరిట ఉన్న 28 గుంటల భూమిని తన అత్త రామమ్మ పేరు మీద రాయించాడట. అనంతరం ఆమెను చంపడానికి తన స్నేహితుడు తాళ్ల కరుణాకర్ సాయం తీసుకున్నాడు. కరుణాకర్ అప్పటికే వెంకటేష్కి 1,30,000 రూపాయలు అప్పు తీసుకుని ఉన్నాడట. తన అత్తను చంపేందుకు సహకరిస్తే తనకి ఇవ్వాల్సిన నగదు వెంటనే ఇచ్చేస్తాను అని చెప్పి చెప్పాడట. దాంతో అతను నమ్మాడు, ఈ పనికి అంగీకరించాడు. బీమా డబ్బు చేతికి అందిన తర్వాత వారిద్దరూ సమానంగా పంచుకునేందుకు కూడా ఒప్పందం చేసుకున్నారట. పథకంలో భాగంగా ఈ నెల 7వ తేదీన వెంకటేష్ కరుణాకర్కు ఫోన్ చేసి తన అత్తను పెద్దమాసానపల్లికి తీసుకొస్తున్నట్లు చెప్పాడు. వెంటనే కరుణాకర్ సిద్దిపేటలో 2,500 రూపాయలు చెల్లించి కారు అద్దెకు తీసుకున్నాడు. కార్ నెంబర్ కనిపించకుండా దానికి టీఆర్ నెంబర్ స్టిక్కర్ అతికించాడు. అనంతరం తుక్కాపూర్ వచ్చి వెంకటేష్ కోసం వేచి చూశాడు. వెంకటేష్ తన అత్త రామవ్వను వారి వ్యవసాయ భూమి వద్ద రోడ్డు పక్కన కూర్చోబెట్టి పొలంలోకి వెళ్ళాడు. కరుణాకర్ కారుతో ఢీకొట్టి ఆమెను చంపేశాడు. అనంతరం టీఆర్ స్టిక్కర్ తీసేసి సిద్దిపేటకు వెళ్లి కారు అప్పగించాడు. గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో తన అత్త రామమ్మ మృతి చెందింది అనేది వెంకటేష్ పోలీసులకు ఫిర్యాదు చేయగా వాళ్ళు దర్యాప్తు చేశారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఆ దర్యాప్తులో కీలక అంశాలు బయటకు వచ్చినాయి. అల్లుడే మొత్తం చేయించాడు స్నేహితుడితో కలిపి, లక్షల రూపాయలు ఒక్కసారిగా బీమా వస్తుంది అనే అంశం అయితే వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం అతన్ని అరెస్ట్ చేశారు.